Voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం తులసి కోట అంటే ప్రతి ఇంట్లో నిత్యం పూజలు అందుకునేటువంటి తులసి కోట దగ్గర ఏ రకమైనటువంటి ప్రమాదకరమైన తప్పులు చేయకూడదు, ఏ రకమైన పనులు చెయ్యాలి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే తులసి కోట దగ్గర, తులసి చెట్టు దగ్గర ఏ పనులు చేయాలనేది ఎందుకు తెలుసుకోవాలంటే తులసి చెట్టు యొక్క ప్రాధాన్యత ముందు తెలుసుకోవాలి. తులసి కోట, తులసి చెట్టు యొక్క ప్రాధాన్యత ఏంటంటే, యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాశ్చ తులసీం త్వాం నమామ్యహం అనేటువంటిది తులసీదేవి యొక్క ప్రార్థన. అంటే ఈ తులసి చెట్టు ఎంత పవిత్రమైందంటే, ఈ తులసి చెట్టు మధ్యలో దేవతలు, తులసి చెట్టు వేర్ల దగ్గర సమస్తమైనటువంటి పుణ్యతీర్థాలు, తులసి చెట్టు అగ్రాల్లో అంటే చివరలో అందరూ దేవతలు నివసిస్తారనేటువంటిది ఈ శ్లోకం యొక్క అర్థం. అంటే అంత పవిత్రమైనటువంటి తులసి చెట్టు, ఒక్క తులసి చెట్టు ఉంటే సమస్త తీర్థాలు, సమస్త దేవతలు అన్నీ కూడా మన ఇంట్లో ఉన్నట్టే. అంత పవిత్రమైనటువంటి తులసి చెట్టు మనం సర్వసాధారణంగా వాస్తుశాస్త్ర రీత్యా మనం వాకిలికి ముందుగా ఇలా పెట్టుకోవడం జరుగుతుంది. ఈ పెట్టుకునేటప్పుడు కొన్ని పొరపాట్లు మనకు తెలియకుండా చేస్తాం. అది తెలియక చాలామంది ఏం చెప్తారంటే, సిద్ధాంతుల్ని కన్సల్ట్ చేసి మాట్లాడేటప్పుడు, మా ఇంట్లో తులసి చెట్టు అచ్చి రాలేదండి, మేము తులసి చెట్టు పెట్టుకోవట్లేదండి అని చెప్తారు. తులసి చెట్టు అచ్చి రాకపోవటం అనేటువంటిది ఉండదు. ప్రతి ఇంట్లో తులసి చెట్టు ఉండాల్సిందే. ఉంటే అది ఇచ్చేటువంటి లక్ష్మీకరమైనటువంటి లక్షణాలు కానీ, ఈ తులసి చెట్టు వల్ల జరిగేటువంటి బెనిఫిట్స్ కానీ చాలా ఉంటాయి. అంతేగాని ఈ ఎందుకు ఏ పొరపాటు చేశారో ఒక్కసారి మీరు క్రాస్ చెక్ చేసుకునేటట్లయితే ఆ పొరపాటును సరిదిద్దుకుంటే ఈ సమస్య తీరిపోతుంది. మొట్టమొదట ఏంటంటే, తులసి చెట్టు సర్వసాధారణంగా తూర్పు ముఖద్వారం ఇల్లు అనుకోండి, ఈశాన్యం మూల పెద్ద కోటలాగా కట్టేసి అక్కడ పెట్టడం జరుగుతుంది. అపార్ట్మెంట్లో అయితే పెద్ద పెద్ద రాళ్ళు దిమ్మెలు వేసి దాని మీద తులసి కోటను పెట్టడం జరుగుతుంది. ఈశాన్యం మూలగా ఇలా పెడితే, ఈశాన్యం మనం గతంలో చెప్పున్నాం, ఈశాన్యం మూల చిన్న మెత్తు బరువు కూడా ఉండకూడదు, పూచిక పుల్ల కూడా పెట్టకూడదు. అటువంటిది పెద్ద పెద్ద రాళ్ళు తులసి కోట పెట్టేటట్లయితే ఈశాన్యం బరువు అవటం వల్ల ఈశాన్య వాస్తు దోషం తగిలి ఇంట్లో వాళ్ళకి అనారోగ్య సమస్యలు, అకస్మాత్తుగా ప్రమాదాలు, అనుకోని అనారోగ్యాలు, విపరీతమైన ధన నష్టం కలుగుతుంది. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ తులసి కోటని ఈశాన్య మూల పెట్టద్దు. తూర్పు గోడకి ఆనించకుండా కొంచెం తూర్పు ఆగ్నేయంగా గనక పెట్టేటట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుతారు. ఇది ఉత్తరం ఫేస్ అయినా సరే ఉత్తర ఈశాన్యంగా పెట్టకూడదు, ఈశాన్యంగా పెట్టరాదు. ఆగ్నేయంగా కానీ వాయువ్యంగా కానీ పెట్టేటట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుతారు. ఇక రెండో విషయం ఏంటంటే, చాలామంది చేసే పొరపాటు ఏమిటంటే, నేను చెప్పాను తులసి చెట్టు వేద వేదంతో సమానమని, దేవతలందరూ నివసిస్తారని చెప్పడం జరిగింది. అటువంటి చోట చాలామంది చోటు లేక, ప్రస్తుతం ఉన్నటువంటి అపార్ట్మెంట్ కల్చర్లో చోటు లేక అక్కడే విడిచినటువంటి బట్టలు ఉతికిన తర్వాత వాటిని ఆరవేస్తారు. ఆ నీళ్లు తులసి చెట్టు మీద పడతాయి. దరిద్ర దేవతకి ప్రతిరూపమైనటువంటి బట్టలు పిండిన నీళ్లు ఏవైతే ఉంటాయో అవి తులసి చెట్టు మీద పడటం వల్ల ధన నష్టం, అనారోగ్యం జరుగుతుంది, తులసి చెట్టుకి అపచారం జరుగుతుంది. అక్కడ కూడా వాస్తుపరమైనటువంటి వ్యతిరేకతలు వచ్చి అనేక రకాలైన అనర్థాలు జరుగుతాయి. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ బట్టలు తడిపినటువంటి నీళ్లు, బట్టల నుంచి కారేటువంటి నీళ్లు తులసి చెట్టు మీద పడకూడదు. ఇక కొంతమంది చోటు చాలక ఈ తిన్నటువంటి పాత్రలు కడిగేటువంటి నీళ్లు కూడా దాని మీద పడేటట్లుగా అక్కడ ఉంచుతారు. ఇలా పెట్టడం వల్ల కూడా అపవిత్రం అవుతుంది. ఎంగిలి నీళ్లు దాని మీద పట్టడం వల్ల కూడా తులసి కోట నుంచి రావాల్సినటువంటి శుభ ఫలితాలు రాకపోగా దుష్ఫలితాలు వస్తాయి. ఈ తులసి కోటని పవిత్రంగానే చూడాలి, పవిత్రంగానే నమస్కరించాలి. అప్పుడు మాత్రమే శుభ ఫలితాలు వస్తాయి. ఇక చాలామంది ఏం చేస్తారంటే స్నానం చేయకుండా తులసి చెట్టుని తాకూడదు. కారణం ఏంటి? సకల దేవతా స్వరూపం ఇందాక చెప్పుకున్నాం. అటువంటి తులసి చెట్టుని స్నానం చేయకుండా అపవిత్రంగా ఉన్నప్పుడు, అంటే వాష్రూమ్కి వెళ్ళినప్పుడు లేదా మరికొన్ని సందర్భాల్లో మహిళలు కానీ అపవిత్రంగా ఉన్నప్పుడు పొరపాటును కూడా వాళ్ళ యొక్క గాలి కూడా తులసి చెట్టుకి తాకకుండా జాగ్రత్త చేసుకోవాలి. అలా జరిగినా కూడా రావాల్సినటువంటి ప్రాఫిట్స్, లాభాలు రాకపోగా అనర్థాలు జరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కనుక తులసి చెట్టుని ఎటువంటి పరిస్థితుల్లోనూ స్నానం చేసిన తర్వాత ప్రతిరోజు క్రమం తప్పకుండా నీరు పోసి భక్తిగా నమస్కరించాలి. ఈ కార్యం పవిత్రంగానే చేయాలి, విడిచిన బట్టలతో చేయరాదు. ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలామంది ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు పసుపుతో గణపతిని చేసి గణపతి పూజ చేస్తారు. ఈ పసుపు గణపతి ముద్దను తీసుకెళ్లి తులసి చెట్టు మొదట్లో వదిలివేస్తారు. ఇక్కడ మన పురాణాలు ఏం చెప్తున్నాయంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ గణపతిని కానీ పరమేశ్వరుణ్ణి శివుణ్ణి కానీ తులసితో పూజించరాదు. వీళ్ళకి తులసి తులసి దళాలను అర్పించటం అనేటువంటిది పూర్తి స్థాయిలో నిషిద్ధమైన విషయం. అటువంటిది ఆ గణపతిని తీసుకెళ్లి తులసి కోటలో పెట్టడం అనేది, పసుపు గణపతిని తీసుకెళ్లి పెట్టడం అనేటువంటిది పూర్తి స్థాయిగా వాస్తు దోషం కిందే వస్తుంది. దీనివలన తులసికి అపచారం జరుగుతుంది, దానివలన కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఏర్పడతాయి. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ తులసి దళాలని శివార్చనలో కానీ గణపతి పూజలో కానీ పొరపాటును కూడా వాడకూడదు. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, విష్ణు పూజ చేసినప్పుడు, అంటే వెంకటేశ్వర స్వామిని కానీ విష్ణు దేవతా అంశాల పూజ చేసినప్పుడు ఖచ్చితంగా తులసిని వాడాలి. అంటే ఈ తులసి పూజతోనే ఆ విష్ణువు యొక్క అర్చన అనేటువంటిది పరిపూర్ణంగా పూర్తవుతుంది. తులసి వాడకపోతే పూర్తి కాదు. కృష్ణ అవతారంలో శ్రీకృష్ణ తులాభారం జరిగినప్పుడు సమస్తమైనటువంటి సంపదలన్నీ ఒకెత్తు, ఒక్క తులసి దళం అనేటువంటిది ఒకెత్తుగా తులాభారంలో తూగి అంత గొప్ప విశేషాన్ని కలిగి ఉన్నటువంటి కథని శ్రీకృష్ణ తులాభారంలో మనం తెలుసుకోవటం జరుగుతుంది. అటువంటి పరమ పవిత్రమైనటువంటి తులసి దళం కనుక ఇంట్లో ఉండేటట్లయితే, దానికి ఇవ్వవలసినటువంటి అంత విలువను ఇచ్చేటట్లయితే, దాని పట్ల చేయకూడని విషయాలను చేయకుండా పవిత్రంగా స్నానం చేసిన తర్వాత నేను ఇందాక చెప్పిన శ్లోకాన్ని చదువుతూ నీరు పోసి నమస్కరించేటట్లయితే అనంతమైనటువంటి ఐశ్వర్యం ఏర్పడుతుంది, చక్కటి ఆరోగ్యం ఏర్పడుతుంది. ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో అనేక రకాలైనటువంటి బ్యాక్టీరియాలు, వైరస్లు ఇవన్నీ కూడా సరైన విధానంలో tulasi pooja చేసి తులసి చెట్లని గనక ఇంట్లో సరైన ప్రదేశంలో పెంచగలిగితే ఈ అనారోగ్య సమస్యల నుంచి చాలా సునాయాసంగా బయటపడటం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఈ తులసి చెట్టు విషయంలో కొన్ని సందర్భాల్లో మనం గమనిస్తాం, అకస్మాత్తుగా తులసి చెట్టు వేరు స్థాయి దగ్గర నుంచి చివరి దాకా ఎండిపోవటం జరుగుతుంది. ఇలా ఎండిపోయటం వల్ల మనం కొంత ఇదేంటి ఇలా ఎండిపోయింది, దీనివల్ల ఏమన్నా సమస్యలు వస్తాయా అనేటువంటి ఆలోచన కూడా వస్తుంది. ఇలా ఏ ఇంట్లో కూడా వీలైనంత వరకు తులసి చెట్టు ఎండిపోయిన దాకా చేయకూడదు. ఒకవేళ పొరపాటున ఎండిపోయింది అంటే అర్థం ఏంటంటే ఏదో కొద్దిపాటి సమస్యలు మనకి రాబోతున్నట్లుగా అది సూచిస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే ఆ దోష పరిహారం కోసం ఆ ఎండిపోయినటువంటి తులసి చెట్టును తీసివేసి ఏదైనా సరే పారేటువంటి నీళ్ళల్లో నిమజ్జనం చేసి చక్కటి మరొక తులసి మొక్కని దాంట్లో పెట్టి ఆ ఆ తులసి కుండీలో పెట్టి మరల శాస్త్రోక్తంగా దానికి పూజ చేయటం అనేటువంటిది చెయ్యాలి. అలా చేస్తే ఈ ఎండిపోయిన తులసి మొక్క యొక్క దోషం అనేటువంటిది తప్పకుండా పోతుంది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం ఏ తులసి కుండీలో తులసి దేవతని మనం పూజ చేస్తామో చాలామంది నిత్య పూజకి కూడా అదే తులసి దళాలని కోసుకొచ్చేసి పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఇలా వీలైనంత వరకు చేయకుండా ఉండటం మంచిది. అంటే మనం పూజ చేసేటువంటి తులసి వేరుగాను, ఇలా పూజ కోసం ఉపయోగించేటువంటి తులసి మొక్కల్ని వేరుగాను గనక పెంచగలిగితే మరింత శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఈ తులసి మొక్కకి చేయవలసిన పనులు ఇవి, చేయకూడని పనులు అవి. కనుక ఏ పనులు చేస్తే తులసి నుంచి సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలను పొందుతారో నేను ఇందాక చెప్పిన అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని చక్కటి శుభ ఫలితాలని, చక్కటి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పొందాలని, పొందుతారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.